హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో బెల్లమన్నం ఎలా చేయాలో నేర్చుకుందామండి. కొందరు పాయసం, కొందరు పరమాన్నం, కొందరు బెల్లపన్నం అంటారండి. ఏ విధంగా పిలిచినా కూడా ఒకే పేరు. పరమాన్నం చాలా సింపుల్ వేలో నేను చూపిస్తానండి. నార్మల్గా కుక్కర్లో వండుకున్న అన్నంలోంచి మనకి ఎంతైతే పరమాన్నం చేసుకోవాలో అంత క్వాంటిటీ రైస్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చేసుకుంటే చెయ్యరాని వాళ్ళకు కూడా ఈజీ ప్రాసెస్ అన్నమాట. నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. పాలైతే యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు పాలని యాడ్ చేసుకున్నాను. పరమాన్నం చేసుకోవాలనుకుంటే ముద్ద బెల్లమే వాడండి. ముద్ద బెల్లం అయితేనే పరమాన్నం కమ్మగా ఉంటుంది. ముద్దగా ఉంటుంది కాబట్టి చాకుతో కట్ చేసుకోండి, లేదా మిక్సీ జార్లో అయినా మీకు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా ఈ ముక్కలు ముక్కలుగా చేసుకొని అన్నంలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోవాలి. బెల్లము మంచిగా కరిగిపోతుందండి వేడికి, కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఇప్పుడైతే మనం కొంచెం పల్లీ పౌడర్ ఉంటుంది కదండి, గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నా అనమాట. ఆ పల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇంకాస్త కమ్మగా ఉంటుంది పరమాన్నం. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి మన పరమాన్నం. ఇంకొంచెం పలుకులుగా ఉంది బెల్లము. ఆ బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు కరిగిపోయిందనమాట. బెల్లం మొత్తం కరిగిపోతే మన పరమాన్నం అయిపోయినట్టేనండి. పరమాన్నం వండుకునేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం అయిపోయేంత వరకు అలానే ఉంచుకోవాలి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లోకి మార్చుకొని డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. పక్క స్టవ్ మీద ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసుకుంటే చాలా బాగుంటుందండి పరమాన్నం. ఫస్ట్ అయితే జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై చేసుకొని పక్క స్టవ్ మీద ఉన్న పరమాన్నంలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కిస్మిస్ని ఫ్రై చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వాడకూడదండి, నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు మన కిస్మిస్లు ఫ్రై అయిపోయాయి. పరమాన్నంలో యాడ్ చేసి చక్కగా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలా అన్నంలో, పరమాన్నంలో డ్రై ఫ్రూట్స్ కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైన పరమాన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.